హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చిలకడ దుంపలతో రాగి బొబ్బట్లు చేసి చూపిస్తున్నానండి. రాగి పిండి, చిలకడ దుంపలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. వీటి రుచి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే గోధుమ పిండి బొబ్బట్లు కానీ లేదా మైదా పిండి బొబ్బట్లతో కానీ పోలిస్తే ఈ రాగి పిండి బొబ్బట్లు చాలా బాగుంటాయండి. పైగా హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రాగి పిండి బొబ్బట్లని ఒక్కసారి తింటే లైఫ్లో మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటాయి. అయితే ఈ రాగి పిండి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నా వీడియోస్ చూడడం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అరకిలో చిలకడ దుంపలను తీసుకోవాలండి. దుంపల్ని ఇలా తొక్కలు తీసేసి ఇలా కోరుకోవాలి. చిలకడ దుంపల్ని ఇలా కోరుకోవచ్చు, లేదా కుక్కర్లో వేసుకుని మెత్తగా ఉడికించుకోవచ్చండి. దుంపల్ని కుక్కర్లో వేసి ఉడికించకుండా ఇలా కోరుకుంటే ప్రాసెస్ ఈజీ అవుతుందండి. దుంపల్ని ఇలా కోరుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత చిలకడ దుంపల కూరను వేసుకోవాలి. చిలకడ దుంపల కూరని ఇలా నెయ్యిలో వేసి వేయిస్తే తొందరగా ఉడుకుతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఉడకడానికి టైం ఎక్కువ పట్టదండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో, ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు చిలకడదుంప కూరకి అరకప్పు బెల్లం పడుతుందండి. రెండు కప్పుల కూర అయితే ఒక కప్పు బెల్లం పడుతుందండి. నాకైతే రెండు కప్పుల కూర వచ్చిందండి. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను ముప్పావు కప్పు బెల్లం వేసానండి. బెల్లం వేసిన తర్వాత గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలండి. ఒకవేళ బెల్లం సరిగా కరగకపోతే ఒకటి రెండు స్పూన్లు నీళ్లు పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. నేనైతే అస్సలు వాటర్ పోయలేదండి. ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత రెండు కప్పుల రాగిపిండిని వేసుకోవాలండి. రాగిపిండి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చెక్క గరిటెతో బాగా కలుపుకోవాలండి. స్టీల్ గరిటె అయితే పిండి బాగా కలవదండి. ఇలా చెక్క గరిటెతో అయితే పిండి బాగా కలుస్తుంది. చేతులు అస్సలు పెట్టకూడదండి, ఇలా గరిటెతోనే కలుపుకోవాలి. ఇప్పుడు గరిటెకు అంటుకున్న పిండిని తీసేసి మూత పెట్టుకొని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే పిండి బాగా మెత్తగా అవుతుందండి. అరగంట తర్వాత మూత తీసి మళ్ళీ చెక్క గరిటెతో బాగా కలుపుకోవాలి. అరగంట తర్వాత కూడా పిండి వేడిగానే ఉంటుందండి, చేతులు పెట్టకూడదు, గరిటెతోనే కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు గరిటెతో కలిపిన తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకోవాలండి. ఒకవేళ పిండి మరీ పొడిగా అనిపిస్తే రెండు మూడు స్పూన్లు వాటర్ ఇలా చల్లుకొని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా గట్టిగా పిసుకుతూ కలపాలండి. అలా కలిపితేనే పిండి బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా బాగా కలపకపోతే బొబ్బట్లు ఒత్తేటప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయండి. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండిని బాగా గట్టిగా ఒత్తుకుంటూ కలపాలండి. పిండిని ఎంత బాగా కలిపితే బొబ్బట్లు అంత బాగా వస్తాయండి. పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా రౌండ్ బాల్లా చుట్టేసుకోవాలి. చూడండి, రాగి పిండి ఇలా నున్నగా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చిలకడ దుంపని ఇలా బాల్స్లా చుట్టుకోవాలండి. దుంపల్ని కోరుకుని ఇలా చేసుకున్నా బాగుంటుంది, లేదా కుక్కర్లో ఉడికించుకుని కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు బాల్స్ అన్నింటినీ ఇలా చుట్టేసుకున్న తర్వాత రాగి పిండిని కూడా బాల్స్లా చుట్టుకోవాలి. చిలకడ దుంపలతో చేసిన బాల్స్ ఏ సైజులో అయితే చేసుకున్నామో రాగి పిండి బాల్స్ కూడా అదే సైజులో చుట్టుకోవాలండి. అప్పుడు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పుల చిలకడదుంప కూరకి ఒక కప్పు రాగి పిండి అయితే సరిపోతుందండి. నేను రెండు కప్పులు వేశాను, అందుకే నాకు పిండి మిగిలిపోయిందండి. మీరైతే రెండు కప్పుల కూరకి ఒక కప్పు రాగి పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బొబ్బట్లు ఒత్తుకోవడానికి ఇలా బటర్ పేపర్ కానీ లేదా ఒక అరిటాకును కానీ తీసుకోవాలండి. రాగి పిండి ముద్దను తీసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా బౌల్ షేప్ వచ్చేలా ఒత్తుకుని మధ్యలో చిలకడదుంప బాల్ని పెట్టుకుని పిండిని ఇలా కవర్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న స్టఫింగ్ బయటికి కనిపించకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా బాల్లా చుట్టుకోవాలి. ఇప్పుడు పేపర్ మీద పెట్టుకుని చపాతీలో ఒత్తుకోవాలండి. ముందు వేళ్లతో ప్రెస్ చేయాలండి, కర్రతో ప్రెస్ చేయకూడదు. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒత్తేటప్పుడు అంచులకి క్రాక్స్ వస్తూ ఉంటాయండి. అప్పుడు చేతికి ఇలా ఆయిల్ రాసుకుని ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ఇలా చేతులతో ప్రెస్ చేసుకున్న తర్వాత పైన ఇంకొక పేపర్ వేసుకుని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. బటర్ పేపర్ కాకుండా ప్లాస్టిక్ కవర్ అయితే మీకు బయటికి కనిపిస్తుందండి. మీరు ఈ బొబ్బట్లు ఫస్ట్ టైం చేసినప్పుడు కింద బటర్ పేపర్ పైన ప్లాస్టిక్ కవర్ వేసుకుని చేసుకోండి, బాగా వస్తాయి. నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను ఈజీగా చేసేసాను. చూడండి, బొబ్బట్లు ఒకవేళ ఇలా వంకరగా వస్తే ఏదైనా గిన్నె కానీ బాక్సును కానీ తీసుకుని బొబ్బట్టు మీద పెట్టి ఇలా ప్రెస్ చేస్తే రౌండ్ షేప్ వస్తుందండి. బయట ఉన్న ఎక్సెస్ పిండినంతా ఇలా తీసేసుకోవాలి. అప్పుడు బొబ్బట్లు రౌండ్ షేప్లో వస్తాయండి. చూడండి, బొబ్బట్టు ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి బాగా కాలనివ్వాలి. పెనం బాగా కాలిన తర్వాత బటర్ పేపర్తో సహా ఇలా వేసేయాలి.
అప్పుడు బటర్ పేపర్ని తీసేయాలి. బటర్ పేపర్ తీసేటప్పుడు నెమ్మదిగా తీయాలండి. స్పీడ్గా తీస్తే పిండి అతుక్కుపోయి బటర్ పేపర్తో పాటు వచ్చేస్తుందండి. బొబ్బట్టును వేసిన వెంటనే కదపకూడదండి. కొద్దిగా కాలిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. బొబ్బట్టును రెండో వైపుకి తిప్పేటప్పుడు కూడా నెమ్మదిగా తిప్పాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. బొబ్బట్టు మాడకుండా చూసుకోవాలండి. ఏ మాత్రం మాడినా చేదొస్తుందండి. ఈ బొబ్బట్లు ఫస్ట్ టైం చేసేటప్పుడు సరిగా రావండి, విరిగిపోతూ ఉంటాయండి. కానీ ప్రాక్టీస్ చేసే కొద్దీ బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు తక్కువ పిండి వేసుకుని చేసుకోండి. బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. నాకు కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు సరిగా రాలేదండి. రెండు మూడు సార్లు చేసిన తర్వాత అప్పుడు బాగా వచ్చాయి. ఇంతేనండి. ఇదే ప్రాసెస్లో బొబ్బట్లన్నింటినీ కాల్చుకోవాలి. చూడండి, బొబ్బట్టు ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే చిలకడదుంప రాగి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఈ బొబ్బట్లు చేయడం కొంచెం కష్టమండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. బొబ్బట్లు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా రాగి పిండితో చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గాను ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. బొబ్బట్లు మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ థిక్నెస్లో ఉండాలండి. చూడండి, బొబ్బట్టుని తుంచు చూపిస్తాను. చూడండి, బొబ్బట్టు ఈ థిక్నెస్లో ఉండాలి. నేను చేసిన చిలకడదుంప రాగి బొబ్బట్లు మీకు నచ్చాయా? అయితే వెంటనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.